బుక్ మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది.
ట్రైన్ టికెట్ బుకింగ్లో అదిరిపోయే ఫీచర్, దీని గురించి తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అవును, రైల్వే ప్రయాణికులు శుభవార్త అనమాట. ట్రైన్ టికెట్ బుకింగ్లో కొత్త ఫీచర్ని అయితే తీసుకొచ్చింది.
అంత మార్చారు అంతే.
సో ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక మీరు చూసుకుంటే ఐఆర్సిటీసీలో ఇప్పటికే ఉన్న సరికొత్త ఫీచర్ను ఉపయోగిస్తే టికెట్ బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు చెల్లించాల్సిన పని లేదు.
ఇది ఎన్ని మార్కులు అనుకున్నావు?
మీ ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే డబ్బుల్ని డిడక్ట్ అవుతాయి.
పన్నెండు మార్కులు బుక్.
ఇందుకోసం మీరు Indian Railway Catering and Tourism Corporation I R C T C నిర్వహించే చెల్లింపుల గేట్వే ఐపేని వినియోగించాల్సి ఉంటుంది. దీన్ని ఆటోపే అంటారు. ఈ సదుపాయాన్ని I R C T C iPay, U P I, credit card, debit కార్డుల ద్వారా కూడా ఉపయోగించుకోవచ్చు. ఐఆర్సిటీసీ వెబ్సైట్ ప్రకారం రైల్వే టికెట్ కోసం సిస్టమ్ పిఎన్ఆర్ నెంబర్ని రూపొందించిన తర్వాత మాత్రమే వినియోగదారులు బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అయితే అవుతుంది. ఈ మెకానిజం యూపీఐ చెల్లించి అంటే ఉపయోగించి initial public offer I P O application ఎలా పనిచేస్తుందో అదేవిధంగా పనిచేస్తుందని చెప్పేసి రైల్వే అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఆటో పే వల్ల ఎవరికి ప్రయోజనం? ఐఆర్సిటీసీ ఐపీ ఆటోపే సదుపాయం పెద్ద మొత్తంలో ఆన్లైన్లో ట్రైన్ టికెట్ బుక్ చేసుకునే ప్రయాణికులతో పాటు వెయిటింగ్ లిస్టు, జనరల్ లేదా తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రయాణికులు ఎక్కువగా ప్రయోజనం అయితే పొందుతారు. అయితే వెయిటింగ్ లిస్టు, మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని టికెట్ కన్ఫర్మ్ కాకపోయినా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అలాంటి సందర్భాలు ఉపయోగంగా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ప్రయాణికులు డబ్బులు చెల్లించిన బెర్త్ చాయిస్ not mate అంటే not mate లేదా నో రూమ్ వంటి సందర్భాల్లో ఆటోపే మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. వెయిటింగ్ లిస్టులో తత్కాల్ చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కూడా తత్కాల్ వెయిట్ లిస్ట్ చేయబడిన ఈ టికెట్ వెయిట్ లిస్టులో ఉంటే అంటే ఉంటే అటువంటి సందర్భాల్లో కూడా వర్తించే ఛార్జీలు, రద్దు ఛార్జీలు కావచ్చు, ఐఆర్సిటీసీ కన్సి కన్వీనియన్స్ ఫీజు కావచ్చు, మాండేట్ ఛార్జీలు కావచ్చు చెల్లించి ఆటోపే ఫీచర్ సాయంతో తిరిగి అయితే వెనక్కి అయితే పొందొచ్చు అనమాట. ఇక ఇన్స్టంట్ రిఫండ్, ఒక వ్యక్తి వెయిటింగ్ లిస్ట్ చేసిన టికెట్ను బుక్ చేస్తుంటే కన్ఫర్మ్ చేసిన టికెట్ పొందలేకపోతే డిడక్ట్ అయిన మొత్తం మూడు లేదా నాలుగు వర్కింగ్ డేస్లో తిరిగి వాపస్ పొందవచ్చు. బుకింగ్ మొత్తం ఎక్కువగా ఉంటే దాన్ని కోసం తక్షణ రిఫండ్ సాయం వలన అదనపు ఛార్జీలు లేకుండా వ్యక్తిగత బుక్ ప్రత్యామ్నాయ రవాణా ఎంపికలను కూడా సహాయం అయితే చేస్తుంది.
ఎంఆర్ఓ.
సో ఏదేమైనా మొత్తంగా ఇది మంచి ఫీచర్ అనమాట. కాకపోతే ఈ ఫీచర్ అనేది చేసేటప్పుడే చేసేటప్పుడు అంటే టికెట్ బుక్ చేసుకున్నప్పుడే చెల్లించేటప్పుడే ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. దీన్నే ఐపీ అంటారన్నమాట. దీన్ని అయితే ఉపయోగించుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.